ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటది?
I think N D A కూటమి.
కూటమి అంటారు. ఎందుకని?
సో సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ కూడా స్టేట్లో టీఎస్లో చంద్ర ఏపీలో చంద్రబాబు నాయుడు వస్తారు అనుకుంటున్నాను.
Okay,
So that is the thing.
మరి కూటమితో రావడం ఎలా ఉంది అంటారు? అంటే కలిసి రావడం
It's a big plan,
ఈ ఫైవ్ ఇయర్స్ jagan గారి పాలన మీకు ఎలా అనిపించింది?
గుడ్, బట్ కొంచెం ఇంప్రూవ్ చేస్తే బాగుండు అనిపించింది.
ఏం నచ్చింది, ఏం నచ్చలేదు?
నవరత్నాలు ఇచ్చారు కదా, కరెక్టే ఇచ్చారు అనుకుంటున్నాను. కాకపోతే ఇన్ఫ్రా ప్రొవైడ్ చేయలేదు. సో రాజధాని కానీ చేయలేదు అనుకుంటున్నాను. సో
అంటే స్కూల్స్ కానీ వైద్యం పరంగా కానీ బాగా డెవలప్ చేశారనేసి అంటున్నారు కదా, మీరేమంటారు దాని గురించి?
చేశారు కానీ బేసిక్ నీడ్ యువతకు ఏం చేయలేదు అనుకుంటున్నాను నేను. సో కంపెనీస్ కానీ రాజధాని నిర్మించడం కానీ, సో అక్కడ పీపుల్స్ వేరే స్టేట్స్కి వెళ్ళి అంటే చాలా దూరం వెళ్ళి ఉంటున్నారు కదా పేరెంట్స్కి దూరంగా. సో అక్కడనే మనకంటూ రాజధాని ఉండి మనకంటూ అంటే సొంతంగా ఒక కం రాజధాని ఉండి అక్కడ మన కంపెనీస్ దగ్గర కంపెనీస్లో వర్క్ చేస్తుంటే అంటే పేరెంట్స్కి దగ్గర దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. సో నేను అలా థింక్ చేశాను.
ఓకే, సో అంటే ఈ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉందంటారు?
అంతగా ఆలోచించలేదు, బట్ వాళ్ళు కూడా బాగానే చేశారు అనుకుంటున్నాను.
ఓకే, మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ సీఎం అయితే ఎలాంటి మార్పులు వస్తాయి అనుకుంటున్నారు?
చెప్తున్నారు కదా మేము రైతుల మీద ఫోకస్ చేస్తాం, రాజధాని మీద ఫోకస్ చేస్తామని. Let's see, term change అవుతా అంటే టర్మ్ చేంజ్ అవుతా అంటే ఏమన్నా కొత్త ఆలోచనలు కానీ కొత్తగా ఏమన్నా డెవలప్మెంట్ కానీ కావచ్చు కదా.
అంటే jagan ఏమో why not one seven five అంటున్నాడు కదా, మరి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు టీడీపీకి?
కూటమి స్ట్రాంగ్ ఉందని అంటున్నారు. So one one hundred to one twenty one thirty seats రావచ్చు అనుకుంటున్నాను.